అది పాస్పోర్ట్, నాది నాకు డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేస్తాను.
రాంప్రసాద్ రెడ్డి గారిని వేదికపై కూర్చోండి. వారికి సార్ ఆర్టీఓ యాక్సిడెంట్ చచ్చిపోతున్నారు. అదే వన్ మంత్ లో మన స్టేట్ లో వచ్చి 800 మంది, అంటే మేజర్ విలేజ్ యాక్సిడెంట్స్ వల్ల ఎంతమంది చచ్చిపోతున్నారు. ఈ విధంగా ఏ టెర్రరిస్ట్ చంపలేదు, ఏ సునామీ చంపలేదు.
కూడా ఈ యొక్క రోడ్ సేఫ్టీ విషయంలో మా ప్రాణాలు ఏ విధంగా కాపాడుకోనాలి, ప్రజల ప్రాణాలు ఏ విధంగా తీసుకొస్తాం. గవర్నమెంట్ చర్య తీసుకొని అక్కడ మేము
వల్ల చాలా వరకు ప్రాణాలు అపాయం నుంచి కాపాడబడతాయి. సో ఇవన్నీ మనం చేయాలి. మెయిన్ మనకి ఇంపార్టెంట్, ఎక్కడైనా కానీ వెళ్ళంగానే ఏబిసి, ఎయిర్ వే క్లియర్ చేసేయాలి. అది క్లియర్ చేసి ఎయిర్ వేని మనం సపోర్ట్ ఇస్తాం.
చెప్పాను, ఇంకో ఏబిసి చెప్తాను. మన బండిలో యాక్సిలేటర్, బ్రేక్.
డిటిఓ గారికి అండ్ ఇతర అఫీషియల్స్ అందరికీ అండ్ మన పాత్రికేయ మిత్రులకి, హాజరైన సమానం. మన చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంటే కనుక అది దైవత్వంతో సమానం అనే కాన్సెప్ట్తో అంత క్లియర్గా ఉండాలి.
అట్టే వదిలేసినారు. అది దాన్ని ఏమన్నా మీరు ఏదన్నా ఆలోచించారు.
వీరమల్లు క్లాప్ ప్లీజ్. 30 సంవత్సరాలు ఒక యాక్సిడెంట్ చేయలేదండి. నెక్స్ట్ ఆర్టీసీ డ్రైవర్ అండి, విసి మూర్తి గారు, ఒక్క యాక్సిడెంట్ లేదండి. నెక్స్ట్ ఈఐబి డ్రైవర్స్ అండి.
వాహన చట్టంలో పొందుపరిచిన కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో.
చెట్టు కంటే నీడనే చెట్టు తెలిసింది ఏదైనా.
బ్రదర్, మీరు వచ్చేసే అన్న, మీరు వచ్చేసేయండి అన్న, మీరు వచ్చేసి.